హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ప్రతి మహిళకి కూడా 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నట్టి ప్రతి మహిళకి కూడా మనకు ఏపీ ప్రభుత్వం 1500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఇంతకు ముందు పెన్షన్దారులకైతే ఇవ్వము అని చెప్పారు కదండి. కానీ ఇప్పుడు మనకు కొత్తగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ 1500 పెన్షన్దారులు కూడా ఇస్తారండి. కానీ పెన్షన్దారులకు అందరికీ కాదు, కొంతమందికే. ఎవరికి ఇస్తారో దీంట్లో అయితే తెలుసుకోండి. అలాగే దీంతో పాటుగా అంగన్వాడి వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి దీనికి సంబంధించి నియామకాలు జారీ చేశారు. అలాగే ఆశాలకి ఇంకా వచ్చేసి వాలంటీర్లు కూడా ఇస్తారా లేదని అయితే అడుగుతున్నారు. దీని గురించి కొత్త అప్డేట్ అనేది వచ్చింది. 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే వీడియో ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళ కూడా ఈ వీడియోని చూసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తెలిపారండి. ఆల్రెడీ మీకు తెలుసు కదండి, మనకు మేనిఫెస్టోలో భాగంగా దీని గురించి అయితే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు. ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది మహిళలకు వాళ్ళకి ఆర్థిక సహాయంగా ఇంట్లోకి పప్పులు ఉప్పులు ఇట్లాంటి వాళ్ళ అవసరాలను తీర్చుకోవడానికి అని చెప్పి 1500 రూపాయలు అనేది ప్రతి మహిళకి కూడా ఇస్తామని అయితే చంద్రబాబు నాయుడు గారు గతంలోనే చెప్పారు. సో అయితే ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావడం జరిగింది. అయితే మనకు వచ్చి కూడా 3 నెలలు అయితే అవుతుంది. 3 నెలలైనా కూడా ఇంతవరకు కూడా మనకైతే డబ్బులు పడలేదు. త్వరలోనే అంటే ఈ నెలలోనే డబ్బులు అయితే పడతాయి. అయితే మీరు కొన్ని కాగితాలు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. దీనికి సంబంధించి ఆల్రెడీ మీరు ఎన్నో వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు. కాకపోతే దీనికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ముందు వీడియోలో నేను పెన్షన్దారులకు డబ్బులు రావు అని చెప్పాను, కానీ వస్తాది అని చెప్పేసి దీనికి సంబంధించి అప్డేట్ అనేది వచ్చిందన్నమాట. అయితే మీరు ఏమేం జెరాక్స్లు తీసి పెట్టుకొని రెడీగా ఉండాలో కూడా చెప్తాను. మీరు దీనికి ఎక్కడికి వెళ్ళి కూడా మీరైతే అప్లై చేసుకునే అవసరం లేదండి, మీ ఇంటి వద్దకే వచ్చి అప్లై అయితే చేస్తారు. అయితే మనకు పెన్షన్దారులకు అందరికీ కూడా లాస్ట్ టైం చెప్పినప్పుడు పెన్షన్దారులకి 1500 రాదు, పెన్షన్ వచ్చే వాళ్ళకి రాదు అని చెప్పాను కదా. కానీ వస్తుందండి. పెన్షన్దారులకి ఎవరికైతే వస్తుందంటే 4000 ఎవరికైతే వస్తుందో 4000 రూపాయల పెన్షను, అది ఏ కేటగిరీ అయినా కావచ్చు, ట్రాన్స్జెండర్స్ కావచ్చు, మామూలు వాళ్ళు కావచ్చు, కల్లు గీత కార్మికులు కావచ్చు, చర్మకారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చాలా రకాల కేటగిరీ పెన్షన్దారులు అయితే ఉన్నారు కదా. 4000 రూపాయల పెన్షన్ అనేది ఎవరికైతే వస్తుందో వారికి, అలాగే 6000 రూపాయల పెన్షన్ 6,000 రూపాయలు వస్తుంది కదండి వికలాంగులకు, వారికి కూడా ఈ 1500 అనేది ఇస్తారండి. అలాగే 10,000 రూపాయలు అనేది అంటే దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళకి 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు కదా, వాళ్ళకైతే ఇవ్వరండి. అది మహిళలకు, సో పురుషులకు కాదు మహిళలకు, వాళ్ళకైతే రాదు. దీర్ఘకాలిక వ్యాధులు 10,000 రూపాయల పెన్షన్ అనేది పొందే వారికి రాదు. అలాగే పూర్తిగా అంగవైకల్యం కలిగినటువంటి వికలాంగులకి 15,000 రూపాయలు అనేది ఇప్పుడు మనకు ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి వాళ్ళకి కూడా రాదండి. 4,000 వచ్చే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒంటరి మహిళలు కావచ్చు, ఎలా అయినా సరే వాళ్ళకి 4,000 రూపాయలు 6,000 రూపాయలు కనుక పెన్షన్ కనుక వస్తున్నట్లయితే వాళ్ళకి కూడా ప్రతి నెల కూడా 1,500 రూపాయలు అనేది వస్తుంది. ఓకేనండి. అలాగే వాలంటీర్లకు వస్తుందా అని అడిగితే అడుగుతున్నారు. వాలంటీర్లకు రాదండి. ఎందుకు రాదు అంటే వాళ్ళకి మీకు మామూలుగా 5,000 రూపాయల గౌరవ వేతనం కనుక అయినట్లయితే ఈ 1,500 రూపాయలు అనేది ఖచ్చితంగా వచ్చేది. కానీ ఇప్పుడు మీకు 10,000 రూపాయలు అయితే చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగం 10,000 రూపాయలతో సమానం కాబట్టి మీకు 10,000 రూపాయలు వస్తుంది కాబట్టి ఈ 1,500 అనేది రాదు. సో తర్వాత ఆశా వాలంటీర్లకు వస్తుందా అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారండి. వాళ్ళకు కూడా ఇప్పుడు గౌరవ వేతనం 10,000 అయితే వస్తుంది. వాళ్ళకి కూడా శాలరీ అనేది 10,000 రూపాయలు అయితే వస్తుంది. ఇంకా ఇంకా కూడా పెంచే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళకి కూడా రాదు. తర్వాత మనం అంగన్వాడీ వర్కర్స్ గురించి చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్స్కి 10,000 కంటే శాలరీ కూడా ఎక్కువగా వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా రాదండి. ఇంకా వచ్చేసి అంగన్వాడీ ఆయా వర్కర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి 7,000 రూపాయలే కదా వచ్చేది, వాళ్ళకి మాత్రము ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇదన్నమాట. అయితే మ్యారేజ్ అయ్యున్నా మ్యారేజ్ కాకపోయినా, పెళ్ళి అయిన వాళ్ళకైనా పెళ్లి కాని వాళ్ళకైనా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఇస్తారు. అయితే మాత్రం 18 సంవత్సరాల నిండి కూడా చదువుకుంటూ కనుక ఉన్నట్లయితే చదువుకునే పిల్లలకు మాత్రం ఇవ్వరండి. ఎందుకంటే మీకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి చదువుకుంటా ఉన్న పిల్లలకు మాత్రం ఇవ్వరు. ఒకవేళ మీరు చదువుకొని ఇంట్లో ఖాళీగా కనుక ఉన్నట్లయితే ఈ 1500 రూపాయలు అయితే వస్తుందండి. ఒకవేళ మీకు యువగళం కింద చదువుకున్న వాళ్ళకి 3,000 రూపాయలు వస్తుంది కదా, అయితే ఈ 3,000 వచ్చే వాళ్ళకి వస్తుందా అని అయితే అడుగుతున్నారండి. 3,000 వచ్చే వాళ్ళకు కూడా ఈ 1,500 రూపాయలు అనేది వస్తుందండి. అయితే ఈ 3,000 రూపాయలు మాకు యువగళం ఈ పథకం ద్వారా ఎప్పుడు ఇస్తారు అని చూసుకున్నట్లయితే కొంచెం టైం పడుతుందండి. అది కూడా మనకు నెక్స్ట్ మంత్నే దీనికి సంబంధించి ఈ నియామకాలు అయితే జారీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ 3,000 కూడా వచ్చే నెల అయితే చదువుకున్న వాళ్ళకి అందరికీ కూడా, చదువుకొని ఖాళీగా ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే మీరు దీనికి అప్లై చేసుకోవాలంటే సో అయితే ఈ శ్రీనిధి పథకం కింద కనుక మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే మీ దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలండి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు అనేది లేకపోతే మీ దగ్గర క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నా పర్వాలేదు. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ ద్వారా కూడా ఈ రేషన్ కార్డు లేకపోయినా పర్వాలేదు, తప్పకుండా కూడా మీ దగ్గర Aadhaar card, ration card, caste, income, so అలాగే బ్యాంక్ బుక్ కూడా ఖచ్చితంగా ఉండాలి. మీ దగ్గర ఏదైనా ఒక మొబైల్ కూడా ఉండాలి. మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు, మీ ఫ్యామిలీలో ఎవరి దగ్గర అయినా పర్వాలేదండి. ఎందుకంటే మనకు అప్లై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి దానికి కూడా ఓటీపీ అనేది కంపల్సరీగా అడుగుతున్నారు కాబట్టి మీ దగ్గర మొబైల్ లేకపోయినా మీ తమ్ముడిది కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, మీ బ్రదర్ది కావచ్చు, మీ సిస్టర్ది కావచ్చు, ఎవరిదైనా పర్వాలేదండి. వాళ్ళ మొబైల్ అనేది, మొబైల్ నెంబర్ అనేది వర్కింగ్లో ఉంటే సరిపోతుంది అన్నమాట. వీటిని తీసుకెళ్ళి మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం కూడా లేదు. మీ ఇంటి వద్దకే వచ్చి ప్రభుత్వమే అప్లై అయితే చేస్తారు. సో త్వరలోనే మనకు సచివాలయం వాళ్ళే వచ్చి అప్లై చేస్తారు. లేకుంటే మనకు త్వరలో వచ్చేసారంటే ఈ వీలైనంత వరకు ఈ నెల 15వ తారీఖు లోపలే గ్రామ సేవకు, వార్డు సేవకు వీళ్ళైతే వస్తారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా వీళ్ళే మీకైతే అప్లై అయితే చేస్తారు. సో నేను చెప్పింది అర్థమైంది కదండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఓకేనండి. త్వరలోనే మాత్రం ఈ నెల లాస్ట్ లోపల ప్రతి ఒక్కరికి కూడా 1500 రూపాయలు అనేది నేను చెప్పిన వాళ్ళకందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పడుతుంది. చాలామంది మాకు పడుతుందా మాకు పడుతుందా అని అయితే అడుగుతున్నారు కదా. వీడియోని క్లియర్గా చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది, చూడకపోతే అర్థం కాదు. ఓకేనండి. ఈ నెల లాస్ట్ లోపల ప్రతి ఒక్కరికి డబ్బులు పడుతుంది. Bank book, ration card, Aadhaar card ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా రెడీ చేసుకోండి. ఓకేనండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. So ఓకేనండి, మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.